మేడ్చల్ జిల్లా నగర్ మున్సిపల్ కార్యాలయంలో నూతన మేయర్ ఎన్నిక కార్యక్రమం ఇటీవల అవిశ్వాస తీర్మానంలో కాంగ్రెస్ మద్దతుదారుల విజయం నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ కైవసం ఏకగ్రీవంగా శాంతి కోటేష్ గౌడ్ను ఎన్నుకున్న సభ్యులు నగర్ కార్పొరేషన్ నూతన మేయర్గా ప్రమాణ స్వీకారం చేసిన శాంతి కోటేష్ గౌడ్

జంగే సుధీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జంగ ఆధ్వర్యంలో హరివర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ప్రజలకు మద్దతు ఇస్తామని తెలుపుతుంది డబ్బులు ఇచ్చి మీరు ఈ మేయర్ పదవిని కొనుక్కున్నారని నిహారిక ఆరోపిస్తున్నారు దానిపైనే ఉంటుంది అట్లేం లేదు పది ఇరవై మంది కార్పొరేటర్స్ ఏకగ్రీవంగా మీరు భూ కబ్జాలకు పాల్పడుతుంది ఇంతకుముందు మీ పైన నోటీసులున్నాయి కేసులు ఉన్నాయనుకుంటున్న ఆరోపిస్తున్నారు అదేం లేదు అవన్నీ తప్పుడు గత రెండు నెలల నుంచి అవిశ్వాస తీర్మానం పెట్టి మూడు సంవత్సరాల కిందనే అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది అందరూ కూడా పనికిరాని మాటలు మాట్లాడుతున్నారు తప్పితే మీరు వార్డులు తీసుకున్నట్లయితే ఒకటే వార్డు డెవలప్మెంట్ తప్పితే ఇరవై ఎనిమిది వార్డ్లను ఒక తీరుగా చూసినట్లేదు ఒంటెత్తు పోగడపోవడం వలన ఎందుకంటే డెవలప్మెంట్స్ అందరికీ సమానం ఎందుకంటే సమానం డెవలప్ అయిన దానికి సమానమే డెవలప్ కాని దానికి సమానమే అంటే మురికి కాలువలతోటి కూడా దిగురుతున్నాయి ఆ పెద్ద పెద్ద కాలువలు వచ్చి వర్షం నీళ్ళతోటి లోతట్టు ప్రాంతాలు ఉన్న జాల నాలుగు రూపాయలు ఎక్కువ పెట్టమంటే పెట్టకపోవడము ఆమె ఇష్టానుసారంగా చేసింది కాబట్టి మేమందరం రోజు కూడా ఏకదాటిగా ఇరవై మంది కలిసి అవిశ్వాసం తీరం పెట్టడం జరిగింది ఆ రోజు నుంచి ఈ రోజు రెండు నెలల తర్వాత శాంతి కోటేష్ గౌడ్ గారిని మేము మేయర్ గా ఈ రోజు ఎన్నుకోవడం జరిగింది కాంగ్రెస్ లో ఇప్పుడు మీరు ఎవరైతే పనిచేసినారు చే ఏ పదవులు ఇప్పుడు పదవులు ఎవరు కేటాయించారు పదవులు ఇదేమైనా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఇచ్చిరా మన కాంగ్రెస్ పార్టీలో ఏమైనా మాకు మాకేమైనా పోస్ట్ ఇది కాంగ్రెస్ పార్టీ పోస్ట్ అది కార్పొరేటర్స్ ఎన్నుకున్న పోస్ట్ ఇది కార్పొరేటర్ బీఆర్ఎస్ ఉన్నప్పుడే దించినాము మేము కూడా డెవలప్మెంట్ జవహర్నర్ మున్సిపల్ కార్పొరేషన్ సంవత్సరానికి ఆరు నుంచి ఏడు కోట్ల వార్షిక ఆదాయం దింది ఈ వార్షిక ఆదాయంతో ఏమొస్తుంది అంటే జీతాలకు శానిటేషన్ కు దానికే సరిపోతుంది కాబట్టి డెవలప్మెంట్ కావాలంటే ఇన్ని రోజులు కూడా మల్లారెడ్డి సార్ గారు కూడా తెప్పించిన వంద కోట్లు కానీ ఎన్ని కోట్లైనా గానీ గవర్నమెంట్ తులనే వచ్చింది కాబట్టి మేము కూడా రేపు పొద్దున కార్పొరేషన్ డెవలప్మెంట్ కావాలంటే ఇవచ్చి అరకొర నిధులతోటి మున్సిపల్ కార్పొరేషన్ డెవలప్మెంట్ కాదు కాబట్టి ముందు జాగ్రత్త ఎందుకంటే ఉన్న ఇంకొక సంవత్సరం మన జవర్నాథ్ డెవలప్మెంట్ చేసుకోవాలి కాబట్టి మేము అందరం కూడా ముందు చూపుతోటి కాంగ్రెస్ పార్టీలో చేయడం జరిగింది తప్పితే ఏదో పదవులు అనుభవించాలని అది పదవులు మాకు ఉన్న పదవులే కొత్త పదవులు మాకేం రాలేదు మీ అందరికీ తెలిసింది ఉన్న పదవులే మాకు మేమందరం కార్పొరేటర్ కాదు తెచ్చుకున్నాం తప్పితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మాకు తెచ్చి కాంగ్రెస్ పార్టీ తరపున పదవి కాదు మీ అందరికీ తెలుసు అది కార్పొరేటర్లు ఎండుకుంటే వచ్చిన పదవి కొంతమంది తెలియక ఏదో మాట్లాడుతుంటారు వాళ్ళు ఏదో చేస్తుంటారు దానికి మనం భయపడాల్సిన పని లేదు मैं ओके रेम समझ रहा मतलब విజయపథంలో తీసుకెళ్తాం మంచి పరిపాలన చూపిస్తాం బయట మా పార్టీలు అంటే మాకంటే మొదలు ఆమె చేరింది పార్టీ మేము పద్దెనిమిది మంది మొన్న తర్వాత చేరిం ఆమె కూడా ఆశపడట్లా తప్పు ఆమె కానీ ఎందుకంటే మాతోటి ప్రయాణం మేము ఒకసారి అనుకున్నాం ఈమె కాదు మళ్ళీ ఆమెకి ఇవ్వాలంటే మేము ఇవ్వాలి మాట మీద పంతొమ్మిది మంది ఒక మాట మీద ఉన్నాం వాళ్ళకు కూడా చెప్పినాం మేము అందరం కూడా ఈ కమిట్మెంట్ తోటి ఒకసారి మీకు ఇస్తామని చేస్తామని మాట ఇచ్చినాం కాబట్టి మళ్ళీ ఒకసారి మాట తప్పితే బాగుండదు మళ్ళీ ఎప్పుడైనా ఛాన్స్ ఉంటే చేస్తామని తప్పితే ఆమె మీద మాకు వ్యతిరేకత లేదు అందరం కూడా ఒకటే మేము ఇరవై ఇరవై మంది కూడా మేము అందరం కూడా కాంగ్రెస్ కుటు పద్దెనిమిది మంది పదహారు మంది కాంగ్రెస్ ఉన్నాము అందరం కలిసి కూడా రేపు ఇరవై ఏడు మందిని కలుపుకొనే చేస్తాం మేము అందరం కూడా ఓకే